Welcome to our channel. మరికొన్ని రోజుల్లో మనము Telugu సంవత్సరాలను అడుగు పెట్టబోతున్నాను. ఉగాది రాబోతుంది. ఈ సంవత్సరంలో తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయం గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ఈ సంవత్సరం అంతా కూడా శని కుంభరాశిలో 5వ ఇంట్లో, రాహు మీనరాశిలో 6వ ఇంట్లో మరియు కేతువు కన్యారాశిలో 12వ ఇంట్లో సంచరిస్తాడు. మే 1 వరకు కూడా గురువు గోచారం మేషరాశిలో 7వ ఇంట్లో ఉంటుంది. ఆ తర్వాత మిగిలిన సంవత్సరం అంతా కూడా గురువు వృషభ రాశిలో 8వ ఇంట్లో సంచరిస్తూ ఉంటాడు. ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులకు మే 1 వరకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఆ తర్వాత వ్యాపార పరంగా సామాన్య ఫలితం ఉంటుంది. మే 1 వరకు గురువు గోచారం 7వ ఇంట్లో ఉండటం వలన వ్యాపారంలో మంచి అభివృద్ధి సాధ్యమవుతుంది. ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవటం వలన వ్యాపారంతో పాటు ఆర్థికంగా కూడా అభివృద్ధి సాధ్యమవుతుంది. గురువు దృష్టి 3 ఇంటిపై మరియు 11 ఇంటిపై ఉండటం వలన మిత్రులు లేదా పరిచయస్తుల సహాయంతో వ్యాపారం అభివృద్ధిలోనికి వస్తుంది. ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలు పూర్తి అవడానికి వీరి సహాయం అందుతుంది. ఈ సమయంలో రాహు గోచారం 6వ ఇంట్లో ఉండటం వలన బ్యాంక్ లేదా ఆర్థిక సంస్థల సహాయం కూడా మీ వ్యాపార అభివృద్ధికి తోడవడానికి అవకాశం ఉంది. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి, వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి కూడా మే 1 లోపు ఈ పని చేయటం మంచిది. ఆ తర్వాత సమయం పెట్టుబడులకు అనుకూలంగా ఉండదు. మే 1 వరకు గురువు మరియు రాహు సంచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపారానికి సంబంధించి కోర్టు కేసులు కానీ ఇతర వివాదాలు కానీ మీకు అనుకూలంగా పరిష్కారం అవుతూ ఉంటాయి. దాని కారణంగా వ్యాపారపరంగా ఉన్న సమస్యలు తొలగిపోతూ ఉంటాయి. మే 1 నుంచి గురు గోచారం 8 ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ ప్రత్యర్థుల వల్ల కానీ మీ భాగస్వామి వల్ల కానీ సమస్యలు వస్తూ ఉంటాయి. దీని కారణంగా వ్యాపారం సరైన విధంగా నడవకపోవడం లేదా అనుకున్నంతలో స్థాయిలో లాభాలు రాకపోవడం జరుగుతుంది. ఈ సమయంలో 7వ ఇంటిపై శని దృష్టి కారణంగా మీ యొక్క స్వయంకృత తప్పిదాల కారణంగా వ్యాపారంలో ఇబ్బందులు ఎదుర్కోవడం కానీ ఆర్థిక నష్టాలు ఇబ్బందులు ఉన్నప్పటికీ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్తారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా రాబోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులు కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం ఉద్యోగపరంగా అద్భుతంగా ఉంటుంది. మే 1 వరకు కూడా గోచారము అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఉద్యోగంలో అయితే అభివృద్ధి సాధ్యమవుతూ ఉంటుంది. ముఖ్యంగా గురువు యొక్క దృష్టి లాభస్థానంపై ఉంటుంది కాబట్టి మీరు చేపట్టినటువంటి పనుల ద్వారా మీరు విజయాలను సాధించడమే కాకుండా అవి మీ వృత్తిలో అభివృద్ధికి దోహదమవుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ సమయంలో పై అధికారులు లేదా సహోద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు అందబోతూ ఉన్నాయి. వృత్తిలో కూడా అభివృద్ధికి సహాయపడుతుంది. ఈ సమయంలో వృత్తిలో మార్పు కోరుకునేవారు లేదా ఉద్యోగం చేస్తున్న ప్రదేశం నుంచి అనుకున్న ప్రదేశానికి బదిలీ కావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. గురు దృష్టి ఒకటవ ఇంటిపై ఉండటం వల్ల మీరు చేసే పనిని నిజాయితీగా ఏకాగ్రత చేయటం వల్ల మీ కార్యాలయంలో పై అధికారుల మెప్పును పొందడమే కాకుండా మీ సహోద్యోగుల యొక్క ప్రేమాభిమానాలను పొందుతూ ఉంటారు. మే 1 నుంచి కూడా గురువు గోచారం 8వ ఇంటికి మారటంతో పరిస్థితుల మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. గతంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇతరుల యొక్క సహాయ సహకారాలను అందుకుంటారు. మీరంటే మిగిలిన వారి ఈర్ష్య కానీ ద్వేషం కానీ ఏర్పడితే దాని కారణంగా మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలని కొంతమంది ప్రయత్నిస్తారు. అలాగే మీ గురించి చెడుగా చెప్పడం వల్ల కానీ, గతంలో మీరు చెప్పిన తప్పులు ఎత్తి చూపుతూ మిమ్మల్ని అవమానపరచాలని కానీ కొంతమంది ప్రయత్నించే అవకాశం ఉంటుంది. ఇటువంటి సందర్భాలలో మీరు ధైర్యంగా నిజాయితీగా ఉండండి. 12 ఇంట్లో కేతు గోచారం కారణంగా నిర్ణయం తీసుకోవటంలోని లేదా మీపై ఇతరులు చేస్తున్న ఆరోపణలు ఎదుర్కోవడంలో మీరు కొంత భయాన్ని, సంకోచానికి లోనయ్యే అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అలాగే మీరు యొక్క కార్యాలయంలో ఒంటరవ్వాలనే ఆత్మ న్యూనత భావాలను కూడా గురయ్యే అవకాశం ఉంటుంది. సంవత్సరం అంతా రాహు గోచారం ఆరు ఇంట్లో అత్యంత అనుకూలంగా ఉండటం వలన కేతు గోచారం కారణంగా కొన్నిసార్లు ఇబ్బంది పడినప్పటికీ మళ్ళీ ధైర్యంగా మీ సమస్యలు ఎదుర్కొంటారు. అంతేకాకుండా మీరు చెడు చేయాలనుకునే వారు కూడా మీకు ఎదురుదారి చేయడంతో పక్కకు తొలగిపోతారు. ఉద్యోగంలో మీరు కోరుకున్న పదవిని కానీ స్థానాన్ని కానీ పొందడానికి మీరు నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. 5 ఇంట్లో శని గోచారం కారణంగా ఈ సంవత్సరం మే 1 నుంచి మాట విషయంలో మరియు ఆచరణ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఉద్యోగంలో మీరు తొందరపడి మాట ఇవ్వడం కారణం లేదా మీరు సంబంధం లేదా పనులు జోక్యం చేసుకోవడం కారణంగా ఇబ్బందులు పడే అవకాశం అనేది ఏర్పడుతుంది. వీలైనంత వరకు మీ సమయంలో వేరే విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది. తులారాశి వారికి ఆర్థిక స్థితికి పరిశీలించినట్లయితే ఆర్థికంగా ప్రతిపాదన అనుకూలంగా ఉంటుంది. ద్వితీయార్థం ఇష్టం ఫలితాలు వస్తాయి. మే 1 వరకు గురువు గోచారం 7 ఇంట్లో అనుకూలంగా ఉండటం వలన ఈ సమయంలో ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. గురువు దృష్టి 11, 1 మరియు 3 ఇంటిపై ఉండటం వలన ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. ముఖ్యంగా గతంలో స్థిరాస్తులపై పెట్టిన పెట్టుబడులు లేదా వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులు ఈ సమయంలో మంచి లాభాలను ఇవ్వటం వలన ఆర్థిక పరిస్థితి మీకు అద్భుతంగా మెరుగుపడుతుంది. వచ్చిన డబ్బుతో స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు చేసే ఆలోచనలు మీ లాభం చేసేవిగా ఉండటం వలన మీరు పెట్టినటువంటి పెట్టుబడులు ఆలోచనాత్మకంగా ఉండబోతూ ఉన్నాయి. మే 1 నుంచి గురువు గోచార స్థితిగతులు కూడా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీదే విజయవంతం అవుతుంది. ఆర్థికంగా కుదుట పడతారు. ఆర్థిక పరిస్థితుల్లో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకుంటూ ఉంటాయి. ముఖ్యంగా ఆదాయం తగ్గటం కానీ రావాల్సిన డబ్బు రాకుండా ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులు అనుకూల లాభాలు ఇవ్వకపోవచ్చు, నష్టాలు రావచ్చు. తొందరపడి కానీ గొప్పలు కానీ పోయి చేసి ఖర్చులు పెట్టవద్దు. మీరు లాభాలు నిన్ను తప్పకుండా పొందుతారు. అదేవిధంగా రాహు గోచర అనుకూలంగా ఉంటుంది కాబట్టి ద్వితీయార్థుల ఖర్చులు పెరిగినప్పటికీ మీకు ఏదో ఒక రూపంలో డబ్బు చేతికి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా లోన్ల ద్వారా కానీ ఆర్థిక సాయం ద్వారా కానీ డబ్బు మీకు అందుతుంది. చిరిగి చెల్లించేసిన డబ్బు కూడా ఉన్నప్పటికీ సమయానికి చేతికి డబ్బు అందుతుంది. ముఖ్యంగా 5 ఇంట్లో శని గోచర ఆర్థిక విషయాలు అంతగా అనుకూలించవు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. కుటుంబ పరంగా తీసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. గురువు గోచారం ఏడింట్లో ఉండటం వల్ల కుటుంబంలో ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. గతంలో ఉన్న అనుమానాలు కానీ అబద్ధాలు కానీ తొలగి ఇద్దరి మధ్యన ప్రేమాభిమానాలు పెరుగుతాయి. ఈ సమయంలో గురుదృష్టి 11 ఇంటిపై మరియు 3వ ఇంటిపై ఉండటం వలన మీ తోబుట్టులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి మరియు వారు జీవితంలో అభివృద్ధికి వస్తారు. అన్ని రంగాల్లో విజయాలు సాధిస్తారు. గురుదృష్టి 1 ఇంటిపై ఉండటం వలన మానసికంగా ఉల్లాసంగా ఉండటమే కాకుండా మీ కుటుంబ సభ్యులు ఉల్లాసంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. అవివాహితులకు కూడా వివాహం కుదురుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి శని గోచారం 5 ఇంట్లో ఉండటం వలన పిల్లల ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. అలాగే వారి చదువు రీత్యా కానీ ఉద్యోగ రీత్యా కానీ ఈ సమయంలో ఇంటికి దూరంగా ఉండే అవకాశం ఉంటూ ఉంటుంది. ఈ కారణంగా మీరు కొంతమంది ఆందోళనకు గురవుతారు. శని దృష్టి 7వ ఇంటిపై మరియు 11 ఇంటిపై ఉంటుంది కాబట్టి ఈ సమయంలో జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడడం కానీ మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదని వ్యతిరేక భావాలు ఏర్పడుతూ ఉంటాయి. దీని కారణంగా ఇద్దరి మధ్య ప్రేమ భావాలు పెరుగుతూ ఉంటాయి. మీరు కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది. రాహు గోచారం 6 ఇంట్లో ఉండటం వలన సమస్యలు వచ్చినప్పటికీ కూడా మీరు ధైర్యంగా వాటిని ఎదుర్కొనే అవకాశం చేస్తారు. 12 ఇంట్లో కేతు గోచారం కారణంగా కూడా మీరు ఎన్ని సమస్యలైన వాటిని అధిగమిస్తారు. తులారాశి వారి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. మే 1 వరకు గురు గోచారం అనుకూలంగా ఉండటం వలన మీ ఆరోగ్యం బాగుంటుంది. శని గోచారం వీరికి అద్భుతంగా ఉంటుంది. శని దృష్టి 11 ఇంటిపై ఉండడం వల్ల వ్యాధులు కోలుకోవడానికి ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. సరైన ఆహార నియమాలు, యోగా, ప్రాణాయామం వంటి పద్ధతులు పాటించడం మంచిది. ఈ సంవత్సరం అంతా కూడా రాహు గోచారం ఆరింట్లో ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కృంగిపోకుండా వాటిని ఎదుర్కొనే ప్రయత్నం వస్తుంది. ఆరంభంలో నిర్లక్ష్యంగా ఉన్నప్పటికీ కొద్ది కాలం తర్వాత ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. 12 ఇంట్లో కేతు గోచారము కాబట్టి కొన్నిసార్లు మానసిక సమస్యలు ఎదురైనా సరే వాటిని అధిగమిస్తారు. బాధపడాల్సినటువంటి అవసరం లేదు. సంవత్సరం మొత్తం కూడా అద్భుతంగా ఉంటుంది. గురు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు, విద్యార్థులు కూడా ఉన్నత స్థాయిలో ఉత్తీర్ణత పొందుతారు. ఉన్నత విద్య కొరకు మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా విద్యా సంస్థల ప్రవేశం జరుగుతుంది. అనుకున్న విద్యా సంస్థల్లో చదువుల వీరికి కొంత అహంకార ధోరణి, నిర్లక్ష్య ధోరణి అలవడుతుంది. వారు అనుకున్న లక్ష్యం సాధించడంలో చదువు విషయంలో తనకు తిరుగులేని అహంకార ధోరణి ఏర్పడుతూ ఉంటుంది. ఈ సంవత్సరం అంతా రాహు గోచారం ఆరింట్లో ఉండటం వల్ల మీకు చదువు విషయంలో పోటీదారులు ఉత్తమ ఫలితాలు ఎన్నో పొందబోతూ ఉన్నారు. కాబట్టి విశేషమైనటువంటి ఫలితాలు మీకు రాబోతూ ఉన్నాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు, అనాథలకు, వృద్ధులకు కానీ సమయంలో సేవ చేయడం శని ప్రభావం తగ్గుతుంది. అంతేకాకుండా బద్ధకంతో ఉండకుండా శారీరకంగా కూడా శ్రమ చేయడం వలన శని ప్రభావం తగ్గుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to our channel. 2024 Ugadi రాశి ఫలాల్లో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి కూడా ఉగాది శుభాకాంక్షలు.
మేషరాశి వారికి యొక్క 2024 సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా శని 11వ ఇల్లు అయిన కుంభరాశిలో సంచారం చేయబోతూ ఉన్నాడు. రాహు మీనరాశిలో 12వ ఇంట్లో మరియు కేతువు కన్యారాశిలో 6వ ఇంట్లో సంచారం చేస్తాడు. సంవత్సరం యొక్క ప్రారంభం నుంచి కూడా గురువు 1వ ఇల్లు అయిన మేషరాశిలో సంచారం చేస్తాడు. మరియు మే 1వ తేదీన 2వ ఇల్లు అయినటువంటి వృషభ రాశిలోనికి సంచారం చేయబోతూ ఉన్నాడు. ముఖ్యంగా ఈ యొక్క సంవత్సరం 2024 సంవత్సరంలో మేషరాశి యొక్క వ్యాపారస్తులను గమనించినట్లయితే వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు ఎంతో అనుకూలంగా అద్భుతంగా అయితే ఉంటుంది. ముఖ్యంగా మే 1, 2024 వరకు కూడా గురువు యొక్క దృష్టి 7వ ఇంటిపై ఉండటం వలన ఈ రాశి వారు చేస్తున్నటువంటి వ్యాపారం ఏదైతే ఉందో వ్యాపారంలో అభివృద్ధిని ఎంతో చూస్తారు. కొత్త వ్యక్తులతో భాగస్వామి వ్యాపారము ప్రారంభించడం కానీ, కొత్త వ్యాపారము ప్రారంభించడం కానీ చేస్తూ ఉంటారు. మీరు వ్యాపారం చేసేటటువంటి ప్రదేశంతో పాటుగా కొత్త ప్రాంతంలో వ్యాపార శాఖలను ప్రారంభించే అవకాశం కూడా ఉంది. వ్యాపారపరంగా గతంలో ఉన్న న్యాయ వివాదాలు కానీ సమస్యలు కానీ ఈ యొక్క సంవత్సరము 2024 ప్రథమాత్మంలోనే తొలగిపోతూ ఉన్నాయి. మీ ఆలోచనలు సరైనటువంటి ఫలితాలను ఇవ్వటము మరియు నిజాయితీగా ఉండటం వలన మీరు మీ యొక్క వినియోగదారుల యొక్క నమ్మకాన్ని వ్యాపారంలో విజయాన్ని పొందుతారు. అయితే ఇదే సమయంలో ఆర్థిక అభివృద్ధి సామాన్యంగా ఉంటుంది. వ్యాపారంలో వచ్చినటువంటి లాభాలను పెట్టుబడులకు, వ్యాపార విస్తరణకు ఉపయోగించటం వలన ఈ సమయంలో మీరు ఎక్కువగా డబ్బు పొదుపు చేయలేకపోతూ ఉంటారు. మే 1న గురువు రెండవ ఇల్లైన వృషభ రాశిలోనికి మారటంతో వ్యాపార అభివృద్ధితో పాటు ఆర్థిక అభివృద్ధి కూడా సాధ్యమవుతూ ఉంటుంది. ఈ సమయంలో మీరు వ్యాపార అభివృద్ధికి కావలసినటువంటి ఆర్థిక సహాయం ఎంతో అందుతుంది. అంతేకాకుండా గతంలో మీకు రావాల్సి ఉండిపోయినటువంటి డబ్బు కానీ లేదా మీకు గతంలో పెట్టుబడి పెట్టిన డబ్బు కానీ రావటం వలన వ్యాపారంలో పెట్టుబడికి ఎంతో సాయం అవుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా రాహు 12వ ఇంట్లో సంచారం చేస్తాడు. ఈ యొక్క సంచారం కారణంగా మీరు చేపట్టినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో పనుల్లో ఆటంకాలు కల్పించడానికి మరియు మీ గురించి, మీ వ్యాపారం గురించి చెడుగా ప్రచారం చేయడానికి కొంతమంది ప్రయత్నిస్తూ ఉంటారు. మీ యొక్క పక్కనే ఉండి మీ గురించి చెడుగా ప్రచారం చేసే ఇలాంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండటం అనేది చాలా మంచిది. కానీ మీ నిజాయితీ మరియు మీ తెలివి కారణంగా మీరు మీ చెడు చేయాలని ప్రయత్నించే వారి యొక్క ప్రయత్నాలను మీరు అడ్డుకుంటారు. అయినా కూడా మీరు ఎవ్వరికీ గుడ్డిగా నమ్మకుండా పనిచేయడం చాలా మంచిది. ఈ సంవత్సరం అంతా కూడా శని భగవానుడు లాభస్థానంలో సంచరించడం వలన వ్యాపారంలో అభివృద్ధి సాధ్యమవుతూ ఉంటుంది. అయితే ఇదే సమయంలో వ్యాపారంలో లాభాలు వస్తాయని నిర్లక్ష్యంగా వ్యవహరించకండి. ఈ యొక్క నిర్లక్ష్యం లేదా బద్ధకం మీకు నష్టపోయేలాగా చేస్తూ ఉంటుంది. ఎందుకునంటే ఈ సంవత్సరం అయ్యాక మీకు ఏలినాటి శని ప్రారంభం అవుతుంది కాబట్టి మీరు పనిని ప్రాధాన్యత ఇవ్వటం అలవాటు చేసుకోండి. ముఖ్యంగా ఈ యొక్క 2024 సంవత్సరంలో మేషరాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుందని తీసుకున్నట్లయితే ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం ప్రారంభంలో మిశ్రమ ఫలితాలు వస్తూ ఉంటాయి. ఏప్రిల్ తర్వాత నుంచి చాలా మంచి ఫలితాలే వస్తాయి. ఏప్రిల్ వరకు కూడా గురు గోచారము ఒకటవ ఇంట్లో ఉండటం వలన ఈ సమయంలో ఉద్యోగంలో మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా విదేశాలకు కూడా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అయితే పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం వలన ఉద్యోగంలో వచ్చినటువంటి మార్పుల ఆనందాన్ని ఇవ్వకపోవడం జరుగుతుంది. అయితే సంవత్సరం మొత్తం కూడా శని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి అసంతృప్తి అనేది కొంతవరకే ఉంటుంది. ఆ తర్వాత మీరు మీ ఉద్యోగాన్ని పూర్తిస్థాయి ఉత్సాహంతో చేయగలుగుతారు. మే నుంచి గురు గోచారము రెండు ఇంట్లో ఉండటం వలన ఈ సమయంలో పదోన్నతి లభించడం కానీ లేదా ఆర్థిక అభివృద్ధి కానీ జరుగుతూ ఉంటుంది. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పదోన్నతి అవటం వలన ఉత్సాహంగా పదోన్నతి కారణంగా వచ్చిన బాధ్యతలు నిర్వహిస్తారు. ఈ సమయంలో మీపై అధికారుల మద్దతు కూడా ఉంటుంది. అంతేకాకుండా మీ మాటకు విలువ పెరగటము, మీ కార్యాలయంలో మీ గౌరవ మర్యాదలు పెరగటం జరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు మీరు చేపట్టిన బాధ్యతలను బద్ధకం కారణంగా నిర్లక్ష్యం వల్ల కానీ పూర్తి చేయలేకపోతూ ఉంటారు. దాని కారణంగా మీ పై అధికారుల కోపానికి గురయ్యే అవకాశం ఉంటుంది. అయితే మీ తప్పులను తొందరగానే తెలుసుకుని సరిదిద్దుకుంటారు కాబట్టి ఈ సమస్య మీ వృత్తిపై ఎటువంటి ప్రభావాన్ని అయితే చూపదు. సంవత్సరం మొత్తం కూడా రాహు గోచారం 12 ఇంట్లో ఉండటం వలన మీరు రహస్య శత్రువుల విషయంలో కొంత జాగ్రత్త వహించడం అవసరము. మీరు సాధిస్తున్న విజయాల కారణంగా మీ యొక్క సహ ఉద్యోగులు కానీ ఇతరులు కానీ మీపై ఈర్ష్య కారణంగా మీ గురించి తప్పుడు ప్రచారాలు చేయటం కానీ లేదా ఉద్యోగానికి హాని కలిగించే ప్రయత్నించడం కానీ చేస్తూ ఉంటారు. దీని కారణంగా అప్పుడప్పుడు మీరు మానసిక ప్రశాంతతను కోల్పోయే అవకాశం ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం ప్రథమార్థంలో ఈ యొక్క సమస్య ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ద్వితీయార్థంలో గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీరు చెడు అడ్డుకోగలుగుతారు. అంతేకాకుండా ఈ సమస్య కారణంగా మేషరాశి వారి కుటుంబ జీవితంగా ప్రథమార్థంలో గురు దృష్టి 7వ ఇంటిపై, 5వ ఇంటిపై, 9వ ఇంటిపై ఉండటం వల్ల మీ కుటుంబంలో అభివృద్ధి కనిపిస్తుంది. ముఖ్యంగా మీ పిల్లలకు, మీ జీవిత భాగస్వామికి మరియు మీ ఇంట్లో పెద్దలకు సంవత్సరం బాగా కలిసి వస్తుంది. వారితో మీ సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఏప్రిల్ చివరి వరకు గురువు దృష్టి 7వ ఇంటిపై ఉండటం వల్ల మీ జీవిత భాగస్వామి వారు చేసే వృత్తి వ్యాపారాల్లో కూడా అభివృద్ధి ఉంటూ ఉంటుంది. కొన్ని ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక విషయాల్లో సహకారం అందిస్తారు. లక్ష్యాలను నేర్చుకుంటారు. అష్టమ స్థానంపై శని దృష్టి కారణంగా మీ జీవిత భాగస్వామికి సంబంధించి విలువైన వస్తువు కానీ డబ్బు కానీ ఈ సమయంలో నష్టపోయే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మే 1 నుంచి కూడా వీరికి గోచారం 2 ఇంటిపై ఉండటం వల్ల మీ కుటుంబ అభివృద్ధి కూడా ఎంతో మెండుగా ఉండబోతుంది.
విద్యార్థుల విషయానికి కనుక తీసుకున్నట్లయితే సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రథమార్థంలో గురువు దృష్టి 5 ఇంటిపై మరియు 9 ఇంటి ఉండడం వల్ల, ద్వితీయార్థంలో గురువు గోచారం 2 ఇంటిపై సంచరించడం వల్ల మీరు చదువులో రాణిస్తారు. మే 1 వరకు కూడా గురువు గోచారం 1 ఇంట్లో ఉండటం వల్ల కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి మీలో పెరుగుతుంది. మీరు పడ్డ కష్టానికి ఫలితం లభిస్తుంది. గురువు దృష్టి 9 ఇంటిపై ఉండడం వల్ల అనుకున్న విద్యాలయంలో ప్రవేశం లభిస్తుంది. అంతేకాకుండా విదేశాల్లో విద్యాభ్యాసం పూర్తి చేయాలని వారి యొక్క సమయం నెరవేరుతూ ఉంటుంది. మే నుంచి గురు గోచారం 2 ఇంట్లో అత్యంత అనుకూలంగా ఉండడం వల్ల విద్యార్థులకే కాకుండా ఉద్యోగస్తులకు కూడా సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు గుర్తుపెట్టుకోవాల్సింది బద్ధకాన్ని, అహంకారాన్ని విడిచిపెట్టండి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో మేషరాశి వారు ప్రధానంగా రాహుకు పరిహారాలు ఆచరించడం మంచిది. ఈ సంవత్సరం అంతా రాహు గోచారం 12 ఇంట్లో ఉంటుంది కాబట్టి శారీరక మరియు మానసిక ఆరోగ్యాల కారణంగా బాధపడేటటువంటి వ్యక్తులు ఉంటుంది. రాహు ఇచ్చే చెడు ప్రభావం తగ్గించుకోవడానికి రాహు మంత్ర జపం చేయటం లేదా ప్రతిరోజు రాహు స్తోత్రం మరియు దుర్గా స్తోత్రం చదవటం వలన, అంతేకాకుండా దుర్గా సప్తశతి పారాయణ చేయటం వలన రాహు ప్రభావం తగ్గుతుంది. రాహు మనను ప్రలోభ పెట్టే గ్రహం కాబట్టి రాహు ప్రభావం లొంగకుండా ఉండడానికి పైన చెప్పిన స్తోత్రాల్లో పాటుగా మీ ప్రవర్తనలో కూడా కొన్ని మార్పులు చేసుకోవడం మంచిది. ముఖ్యంగా అహంకారానికి లోను కాకుండా ఉండడం చాలా మంచిది. మే 1 వరకు కూడా గురువు గోచారం 1 ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలు మరియు చికాకులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి గురువుకు పరిహారాలు చేయించుకుంటే సరిపోతుంది. ముఖ్యమైనటువంటి ఏ పని చేసినా సరే ఆ పనిలో విజయాలు వస్తూ ఉంటాయి. గురువులను గౌరవించడము, గురువు ప్రభావం తగ్గించుకోవడం వలన ఎన్నో ప్రభావాల నుంచి మీరు బయటపడడానికి అవకాశాలన్నీ ఏర్పడుతూ ఉంటాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.